చేసినటువంటి జాబ్లెస్ క్యాలెండర్ని రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గత ఇరవై ఐదు రోజులుగా ఆందోళన జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎప్పుడు కూడా దీని మీద సమీక్షించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం పాదయాత్రలో ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువతకి చాలా హామీలు ఇచ్చింది. ముఖ్యంగా ఇంటికో ఉద్యోగం ఇస్తానని, జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని, ప్రతి సంవత్సరం డిఎస్సిని వేస్తామని ప్రకటనలు ఇచ్చింది. కానీ ఈ హామీలన్నింటిని కూడా ఈరోజు తుంగలో తొక్కి కేవలం పదివేల నూట నలభై మూడు పోస్టులతోటి మరి జాబ్ క్యాలెండర్ని విడుదల చేయడం అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువకుల్ని మోసం చేయడమే. ఎప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే టీచర్ పోస్టులు ఇరవై ఆరు వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అలాగే పదహారు వేల పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఎనిమిది వేల సచివాలయ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఇంకా ఇంజనీరింగ్ విభాగంలో వేలాది పోస్టులు ఖాళీలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రెండు లక్షల ముప్పై ఐదు వేల పోస్టులతోటి నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దీని మీదే రేపు పదహారవ తారీఖున మన సిపిఎం జిల్లా కార్యాలయంలోనే జిల్లా సదస్సును కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సును జయప్రదం చేయాలని విద్యార్థి
ఈరోజు మనం చూస్తానే ఉన్నాం, రాష్ట్రంలో నిరుద్యోగ యువతని రోడ్డు పాలు చేసినటువంటి ప్రభుత్వాన్ని మేలుకొలిపే విధంగా గత ఇరవై ఐదు రోజుల నుంచి అనేక రకాలుగా అన్ని విద్యార్థి సంఘాలు మరియు ఉద్యోగ పోరాట నిరుద్యోగ పోరాట సమితి తరఫున పోరాడుతూ ఉన్నాం. మీరు ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో ఎందువల్లంటే రేపు పదహారో తారీఖున ఇక్కడ నిరుద్యోగ విద్యార్థులకు సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రి కార్యాలయ ముట్టడి కార్యక్రమం ఏ విధంగా నిర్వహించాలన్న దానిపైన కూడా మేము చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రేపు పదహారో తారీఖున అన్ని నిరుద్యోగ పోరాట సమితులతో, అదేవిధంగా యువత విద్యార్థి సంఘాలతో మరియు నిరుద్యోగ యువకులతో ఇక్కడ సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తనంతరం పంతొమ్మిదో తారీఖున సీఎం ఇంటి ముట్టడి నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు కూడా ఈ ఉద్యోగ నిరుద్యోగ పోరాట సమితికి తన వంతు పూర్తి మద్దతు తెలియజేశారు. మళ్ళీ అదేవిధంగా పదహారో తారీ పదిహేను పదహారో తారీఖుల్లో కూడా అందరికీ నిరుద్యోగ విద్యార్థి యువజనులకు వారు అందుబాటులో ఉండి వారికి అవగాహన మరియు వారికి కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తారు. ఏ విధంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలో వారితో కూడా అన్ని విద్యార్థి సంఘాలతో చర్చించి వారు కూడా ప్రత్యేక.
నిరుద్యోగ యువత ఆశలపై నీళ్లు చల్లే విధంగా జాబ్ క్యాలెండర్ పేరుతో జాబ్ లెస్ క్యాలెండర్ను విడుదల చేయడాన్ని నిరసిస్తూ అన్ని జిల్లాల్లో ఈపాటికే సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లాలో పదహారో తారీఖున నిరుద్యోగ యువతతో జాబ్లెస్ క్యాలెండర్ కాదు జాబ్ క్యాలెండర్ కావాలని సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి యువత పెద్ద ఎత్తున ఈ సదస్సులో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఏదైతే మీరు విడుదల చేశారో పదివేల నాలుగు వందల పదమూడు పోస్టుల్ని రివైజ్ చేసి జాబ్ క్యాలెండర్లో జాబులు సంఖ్య పెంచే విధంగా చర్యలు చేపట్టాలని, ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలు మీరు పరిగణలోకి తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా కాని పక్షంలో సీఎం కార్యాలయం ముట్టడికి కూడా విద్యార్థి యువజన సంఘాలు పిలుపునిస్తాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ తక్షణమే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్పై పునరాలోచించాలని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.